అరెస్టు చేస్తారేమోనని భయంగా ఉంది, మాకు ముందస్తుగా బెయిల్ ఇవ్వండి. సో మీరు చూసుకున్నట్లయితే వైకాపా నేత, రాష్ట్ర ప్రభుత్వ మాజీ సలహాదారులు sajjala ramakrishna reddy, ఆయన కుమారుడు వైకాపా సోషల్ మీడియా గత కన్వీనర్ భార్గవరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ ఇవ్వాలని అత్యవసరంగా పిటిషన్ వేశారు. వీరిద్దరు కూడా ఇచ్చిన స్క్రిప్ట్ ఆధారంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, వారి కుటుంబ సభ్యులు ఓ సామాజిక వర్గంపై తాను అప్పట్లో ప్రెస్ మీట్లో సామాజిక మాధ్యమాల్లో బూతులు తిట్టానని, విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడానని పోసాని కృష్ణమురళి నేరాన్ని అంగీకరిస్తూ వాంగ్మూలం ఇచ్చిన నేపథ్యంలో సజ్జల, ఆయన కుమారుడు కోర్టుకెళ్లారు. అయితే అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీసులు నమోదు చేసిన కేసులో తనను అరెస్ట్ చేశారని ఆందోళన ఉందని ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరారన్నమాట. ఈ కేసులో ఏ వన్గా ఉన్న పోసాని కృష్ణమురళి మా పేర్లను పోలీసుల ముందు వాంగ్మూలంలో చెప్పారు. మేము అమాయకులం, మమ్మల్ని అనవసరంగా ఈ కేసులోకి లాగుతున్నారు. కస్టడీలో పోసాని చెప్పిన వివరాలు మినహా మాకు ఈ నేరంతో ఎటువంటి పాత్ర ఉందనేందుకు ఎలాంటి ఆధారాలు లేవు. రాజకీయ ప్రతీకారంతో మమ్మల్ని ఇప్పుడు తప్పుడు కేసులో ఇరికించేందుకు చూస్తున్నారు. గుంటూరు జిల్లాలో పులివెందుల్లో మాకు శాశ్వత నివాసాలు అయితే ఉన్నాయి. తప్పించుకుపోయే ప్రశ్నే ఉత్పన్నం కాదు. అవసరమైనప్పుడు దర్యాప్తు అధికారి ముందు హాజరవుతాం. ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని చెప్పేసి కోరారన్నమాట. సో దెబ్బకి భయపడడం అయితే జరిగింది. సో జగన్ తర్వాత అంత ప్రాముఖ్యత సంతరించుకున్న sajjala ramakrishna reddy గారు ముందస్తుగా భయపడి ప్రభుత్వానికి బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళడం జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.